Garuda Express, an international courier service.
Tollywood star producer dil Raju నిర్మాణ సారథ్యంలో స్టైలిష్ స్టార్ allu arjun హీరోగా harish shankar దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం duvvada jagannadham. ఈ చిత్రంలోని పాటలు ఇప్పటికే విడుదలై సినీ అభిమానులను అలరిస్తున్నాయి. ఈ సందర్భంగా డీజే audio release వేడుకను హైదరాబాద్లోని శిల్పకళా వేదికలో ఆదివారం రాత్రి ఏర్పాటు చేశారు. ఈ వేడుకలో కొన్ని సరదా సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఈ ఆడియో వేడుకకు యాంకర్గా suma వ్యవహరించింది. సుమను షాక్కు గురిచేస్తూ డీజే చిత్రంలోని మెచ్చుకో పాటను suma విడుదల చేయాలంటూ దర్శకుడు harish shankar, నిర్మాత dil raju కోరారు. ఆశ్చర్యపోయిన suma తొలిసారి ఓ పాటను విడుదల చేయడానికి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలంటూ ఆనందపడ్డారు. డీజేలోని పాటను విడుదల చేయడం ద్వారా చరిత్రలో తనకు కొన్ని పేజీలుంటాయని suma అనడంతో వేడుకలో నవ్వులు పూశాయి. ఇక allu arjun తన కుమారుడు అయాన్ పెట్టిన ఫోజ్ చూసి బన్నీ విస్తుపోయాడు. అయాన్ ఓ రాజకీయ నాయకుడు తరహాలో అభిమానులకు అభివాదం చేశాడు. dil raju మనవడు ఆరాంష్తో కలిసి ఆడియోను లాంచ్ చేసిన అయాన్ ఎంతో క్యూట్గా రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తున్న ఫోటోను allu arjun తన ట్విట్టర్ ఖాతాలో షేర్ చేశాడు. కొడుకు జనాలకు అభివాదం చేస్తుంటే విస్మయంగా చూస్తూ ఉండిపోయానని అన్నాడు. అయాన్ తీరు చూసి తాను ఆశ్చర్యపోయానంటూ చెప్పాడు. ఇక మనవడి ఫోజ్ చూసి అల్లు అరవింద్ నవ్వాపుకోలేకపోయారు. వేదికపై ఇద్దరు మనువండ్లతో అల్లు అరవింద్ తెగ సందడి చేశారు.